నేను ఇంకొక అడుగు ముందుకేసి ఈ ఉదయగిరికి పీపీపీ మోడ్ లో 100 నుంచి 200 పడకల ఆసుపత్రిని, ఒక మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని మంజూరు చేస్తాం పీపీపీ మోడల్లో. ఎందుకంటే ప్రభుత్వం వైపు నుంచి మేమే భూమి ఇస్తాం, ప్రభుత్వం వైపు నుంచి మేము కొద్దిగా ఆర్థిక సహకారం అందిస్తాం. ఉదయగిరికి సంబంధించిన వాళ్ళు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు అక్కడ కూర్చొని చెప్తున్నారు, ఉదయగిరి వాళ్ళంతా కోటీశ్వరులు ఉన్నారు, ఎక్కువ బెంగళూరులో ఉంటారని. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ఆ కోటీశ్వరులను రబ్బంటి ఈ ప్రాంతానికి సేవ చేయడానికి పీపీపీ మోడ్ లో వాళ్ళ ఆసుపత్రి నిర్మించమనండి. ప్రభుత్వం వైపు నుంచి మేము భూమి ఇస్తాం, ఆర్థిక సహకారం కూడా అందిస్తాం. ఎన్టీఆర్ వైద్య సేవ కింద ప్రతి ఒక్కరికి కూడా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో పేదలందరికీ కూడా ఎవరికైతే ఆరోగ్యశ్రీ కార్డు ఉందో, ఎవరికైతే ఆయుష్మాన్ భారత్ కింద ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కార్డు ఉందో వాళ్ళకి 25 లక్షల దాకా ఎటువంటి ఖరీదైన వైద్యాన్ని కూడా ఉచితంగా ఉదయగిరి ప్రాంత ప్రజలకు అందిస్తాం. అత్యంత వెనుకబడిన ప్రాంతమైన ఉదయగిరికి ప్రభుత్వం తరఫున మేము చేయగలిగింది అది. అందుకని ఎమ్మెల్యే గారు మీరు వెంటనే ఒకసారి మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో మాట్లాడి తొందరలోనే ఆర్ఎఫ్పి కూడా పూర్తి చేయడం, రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ కూడా పూర్తి చేస్తున్నాం. రాబోయే 3 నెలల్లో ఖచ్చితంగా ఉదయగిరికి ఒక మీరు 100 పడకలు పెట్టుకుంటారా పెట్టుకోండి, 150 పెట్టుకుంటారా పెట్టుకోండి, 200 పెట్టుకుంటారా పెట్టుకోండి, 300 వరకు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఈ ప్రాంతానికి 150 పడకల ఆసుపత్రి ఉదయగిరికి పెట్టుకుంటే ఈ ప్రాంతానికి నాణ్యమైన వైద్య సేవలు ఖచ్చితంగా అందుతున్నాయి. ఎంత తొందరగా మీరు ప్రతిపాదనలు, భూమి చూసి ప్రతిపాదనలు తీసుకొస్తారో అంత తొందరగా ఆసుపత్రిని మంజూరు చేస్తాం. పెద్ద పెద్ద నాయకులంతా స్టేజ్ మీద ఉన్నారు. మీరే కడతారు ఆసుపత్రి పీపీపీ మోడ్లో, అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో మీరే కడతారో లేదా ఎవరినైనా తీసుకొచ్చి కట్టిస్తారో, కానీ ఉదయగిరికి మాత్రం ప్రభుత్వం చేస్తున్న ఈ నాణ్యమైన వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వం చేస్తున్న దాంట్లో మీ వంతు సహకారం మీరు కూడా అందించాలని కోరుకుంటూ, ఒకటి నియోజకవర్గానికి ఒకటి ఇస్తాం, మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుంది, ఏది సెంటర్ లో ఉంటుంది అనుకుంటే అక్కడ పెట్టుకోవాలి. ఎందుకంటే పేషెంట్లు రావడానికి పోవడానికి కూడా మీరు నియోజకవర్గంలో మీరు నాకు నా జలదంకి దగ్గర కదా అని జలదంకి పెట్టుకున్నారనుకోండి, ఉదయగిరి వాళ్ళు వచ్చేసరికి ఆడికి ఆరిపోతారు.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.